హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మహా. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు నేను మీకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ చెప్పడం కోసం ఈ వీడియో చేస్తున్నానండి. అదేంటి అనేది వీడియోలో చూసేయండి. మరి మేమందరం కలిసి సరదాగా అలా బయటకు వెళ్తున్నాము ఫ్రెండ్స్. మాకు ఏ మాత్రం కొంచెం ఖాళీ దొరికినా ఈ బిజీ లైఫ్లో క్వాలిటీ టైం అంటే మాకు ఫ్యామిలీ టైమే ఫ్రెండ్స్. ఆ ఫ్యామిలీ టైంని సరదాగా అలా స్పెండ్ చేయడానికి ఫ్యామిలీ అంతా కలిసి ఇలా బయటకు వచ్చేసాం. విజయవాడ పీడబ్ల్యూటీ గ్రౌండ్లో ఉన్న అంబేద్కర్ గారి స్టాట్యూని చూడటానికైతే మేము వచ్చేసామండి. ఎందుకంటే ఈ స్టాట్యూ లోపల ఎంతో అందంగా ఉందని, చాలా బాగుందని వెళ్ళొచ్చిన వాళ్ళు చెప్పడంతో ఖచ్చితంగా దీన్ని చూడాల్సిందేనని ఇక్కడికైతే వచ్చామండి. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు చుక్కెదురైంది. అనుకున్నదొకటి అయినది ఒకటిలాగా అయిందండి. ఎందుకంటే మేము వచ్చింది మంగళవారం. ప్రతి మంగళవారం ఇక్కడ సెలవంట ఫ్రెండ్స్. తెలియని వాళ్ళు ఎవరైనా ఇక్కడ దాకా వచ్చి మాకులాగా డిసప్పాయింట్ అవుతారేమోనని వీడియో చేస్తున్నానండి. లోపలికి వెళ్ళలేకపోయినా బయట నుంచి ఖచ్చితంగా ఈ బ్యూటిఫుల్ వ్యూని మీతో షేర్ చేసుకోవాలని గేట్ లోపల ఫోన్ ఉంచి నేనైతే వీడియో తీస్తున్నానండి. మా పిల్లలు ఒక పక్క నుంచి నన్ను కదిలిస్తూ ఉంటే ఆ ఫోను జారి ఎక్కడ లోపల పడిపోతుందోనని నాకు చాలా భయంగా ఉంది ఫ్రెండ్స్. కానీ బయట నుంచి చూస్తుంటేనే లోపల ఎంతో అందంగా ఉందండి. చుట్టూ పచ్చని గ్రీనరీతో ప్రకృతే పచ్చని పట్టుచీర కట్టుకొని వచ్చిందా అన్నట్లుగా ఉంది ఫ్రెండ్స్. ఈ నెమలి బొమ్మ చూసారా ఎంత అందంగా ఉందో కదా. కుడి చేతికి ఒకవైపు ఒక నెమలి బొమ్మ, ఎడమ చేతికి ఒకవైపు మరొక నెమలి బొమ్మ, మధ్యలో రకరకాల రంగుల పూల మొక్కలతో రకరకాల చెట్లతో ఎంతో ఆకర్షణీయంగా సుందరంగా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడికి వస్తే బయట నుంచే వెళ్ళబుద్ధి కావట్లేదు, ఇంకా లోపలికి వెళ్తే ఎలా వెళ్ళబుద్ధి అవుతుంది. ఎంట్రీ టికెట్ అయితే ఫైవ్ రూపీస్ అంటండి. అక్కడికి వెళ్ళిన తర్వాత వెహికల్ పార్క్ చేయడానికి టెన్ రూపీస్ తీసుకుంటారంట. లోపల బాత్రూమ్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయంటండి. అలాగే సెక్యూరిటీ ఎప్పుడూ అక్కడే ఉంటారు. కింద ఫౌండేషన్ కాకుండానే ఇంచుమించు నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తులో ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించారంటండి. మన ఆంధ్రప్రదేశ్ నడిబొడ్డున విజయవాడ నగరంలో పీడబ్ల్యూటీ గ్రౌండ్లో ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించడం అనేది మన రాష్ట్రానికే కాదు ఫ్రెండ్స్, మన దేశానికి కూడా తలమానికమండి. ఎందుకంటే ఆయన మన దేశ భవిష్యత్తును, మన రాష్ట్ర భవిష్యత్తును, మరీ ముఖ్యంగా ఒక జాతి భవిష్యత్తును నిర్దేశించిన మహానేత. చాలామంది పిల్లల్ని పార్కులకు, జూలకు, సినిమాలకు అలా తిప్పుతూ ఉంటారు కదా. అలాంటి చోట్ల కన్నా కూడా ఇలాంటి చోట్లకు తీసుకురావటం చాలా అత్యవసరమని నాకు అనిపించిందండి. ఎందుకంటే గొప్ప గొప్ప నాయకుల గురించి వారి చిన్నతనం నుంచి తెలియచేస్తూ ఉండాలి. మేమైతే పిల్లల్ని తీసుకుని వచ్చాం, కానీ మాకు లోపలికి వెళ్ళే అదృష్టం ప్రస్తుతానికైతే లేదు ఫ్రెండ్స్. కానీ ఖచ్చితంగా మరొకసారి తీసుకువస్తానని మా వారైతే గట్టిగా చెప్పారు. సరే, ఇక్కడ వరకు వచ్చాం కదా అని సరదాగా కొన్ని ఫొటోస్ని అయితే షేర్ చేసుకున్నామండి. ఎందుకంటే వెళ్ళి వచ్చామని మెమరీస్ అయితే మాకు ఉండాలి కదా, అందుకని. సో మీలో ఎవరైనా ఇక్కడికి రావాలి అనుకునే వాళ్ళు ఒక మంగళవారం తప్పనిచ్చి మిగిలిన ఏ రోజైనా రావచ్చు ఫ్రెండ్స్. సండే అయితే ఇంకా బాగుంటుంది. మేమైతే ఇక్కడ నుంచి బందర్ రోడ్డుకు వెళుతున్నాము ఫ్రెండ్స్. ఎందుకని అడగొద్దే, ఎందుకంటే విజయవాడలోనే లేడీస్ చాలా ఇష్టపడేది ఇటు వన్ టౌను అటు బందర్ రోడ్డేనండి. మరి డబ్బులో అంటారేమో, కొనే వాళ్ళకి డబ్బులు కానీ చూసి రావడానికి డబ్బులు ఎందుకండి? నాకులాగా ఆలోచించే వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you. ఉంటానండి, నేను మీ మహా.